నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా రామడుగు మండలం దేశరాజుపల్లిలో సీలింగ్ భూమికి సంబంధించిన స్థల వివాదం గత కొన్ని నెలలుగా సాగుతూనే ఉంది. దేశరాజుపల్లి మాజీ ఎంపీటీసీ వచ్చే మహేందర్ రెడ్డి ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ సర్వే నంబర్ నాలుగు వందల ఏడు బై రెండు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అంబాటి అంజిరెడ్డి భూస్వాములుగా ఉన్నందున వారి నుండి ప్రభుత్వం డెబ్బై ఒక్క గుంటల భూమిని సీలింగ్ చట్ట ప్రకారం తీసుకుందని, భూమిని అందరూ దళితులకు ప్రభుత్వం కేటాయించిందని, రెండు వేల ఒకటి నుండి రియల్ ఎస్టేట్ దారులు ఇటు సీలింగ్ భూమిని అక్రమంగా భూమిగా మార్చి పలువురికి క్రయ విక్రయాలు జరిపారని, పలుమార్లు ఫిర్యాదులు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని, అధికారులు వెంటనే స్పందించి ఈ డెబ్బై ఒక గుంటల భూమికి సంబంధించిన హద్దులు కేటాయించి జరిగిన రిజిస్ట్రేషన్లను రద్దు చేస్తూ స్థలాన్ని ప్రభుత్వం స్వాధీనపరుచుకుని గ్రామ అభివృద్ధికి లేదా స్థలం లేని నిరుపేదలకు పంచాలని అన్నారు.
దాంట్లో కూడా నిషేధ భూములలో కూడా పెట్టచ్చు కదా, మనం కూడా అప్లై చేయొచ్చు.
అన్న అట్లా డాంబర్ రోడ్ అనుకొని ఇట్లా ఈ కాంపౌండ్ రోడ్ అనుకొని అక్కడ పోల్ ఉంది కదా, ఆ పోల్ కాంచెలి ఆ చెట్టు కాంచెలి ఇటు పక్క ఒక రోడ్ ఉంటుంది అన్న. ఆ రోడ్ కాంచెలి ఇంకా ఇట్లా మధ్యలో రోడ్ ఉంటుంది. ఈ రోడ్డు అనుకొని మొత్తం ఇది డెబ్బై ఒక్క గుంట అన్న. ఇది సీలింగ్ ల్యాండ్ నాలుగు వందల ఏడు బై బి బై రెండు అని చెప్పేసి ఇది డెబ్బై ఒక్క గుంట ఉన్నది. దాని కింద కూడా ఇంకా వేరే వ్యవసాయ భూమి రైతులది ఉన్నది, అది కూడా వెంచర్ చేసిండ్రు. కానీ ఏంటంటే ఈ డెబ్బై ఒక్క గుంట ఇది మాకు కావాలని చెప్పి ప్రభుత్వం ఆక్యుపై చేసుకోవాలని చెప్పి మేము అంటున్నాం అన్న. డెబ్బై ఒక్క గుంట గురించి ప్రభుత్వం తొందరగా దీని మీద చర్యలు తీసుకుని చేయాలని చెప్పి మేము యూజ్ అయ్యే పనులు చేయాలని చెప్పి మేము అంటున్నాం. ఇప్పుడు ఇట్లుంటుంది అన్న డెబ్బై ఒక్క గుంట. ఆ పోల కాంచెలు ఆ చెట్టు కాంచెలు వస్తుంది ఇక్కడ, ఈ కరెంట్ పోల్ కాంచెలు ఉన్నది. ఆ డాంబర్ రోడ్ ఆనుకొని ఉంటుంది మొత్తం. ఈ రోడ్ గిట్ట అన్న దాదాపు ఒక పది కోట్ల ప్రాపర్టీ ఇది.
నా పేరు వంచ మహేందర్ రెడ్డి, నేను దేశరాజపల్లి మాజీ ఎంపీటీసీని. నేను మా గ్రామంలో నాలుగు వందల ఏడు బై రెండు అనే సర్వే నంబర్ సీలింగ్ భూమి. ఇది గతంలో నాకు తెలిసి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అంబటి జోజిరెడ్డి వాళ్ళ డాడీ అయిన అంబటి అంజిరెడ్డి గారు వారికి భూస్వాములుగా ఉన్నందున ప్రభుత్వం వారి నుండి ఈ డెబ్బై ఒక్క గుంట భూమిని సీలింగ్ కింద తీసుకోవడం జరిగినది. అట్టి డెబ్బై ఒక్క గుంట సీలింగ్ భూమిని కంకణాల పోచయ్య మరియు ఇంకో కంకణాల పోచయ్య అని చెప్పి ఇద్దరికి, మరియు గొల్ల లస్మయ్య, గొల్ల రాజయ్య అనే దళితులకు కేటాయించడం జరిగినది. వారికి తలా పద్దెనిమిది గుంటలు కేటాయించడం జరిగినది. ఈ నలుగురికి కేటాయించిన భూమిని ఏంటంటే రెండు వేల ఒకటి సంవత్సరంలో కొందరు రియల్ ఎస్టేట్ దళారులు ఏం చేశారంటే దీన్ని సబ్ రిజిస్టర్ గంగాధర గారిని మేనేజ్ చేసుకుని ఏం చేశారంటే ఇటు సీలింగ్ ల్యాండ్ను దుర్వినియోగం చేసి పట్టా భూమిగా మార్చి దీన్ని రామడుగు
ఎంఆర్ఓ ఆఫీస్లో దీన్ని పట్టా భూమిగా చూపెట్టకుండా, అంటే పాస్బుక్ ఎక్కియకుండా దీన్ని మరలు రిజిస్ట్రేషన్ చేసుకుని దీన్ని సి నాలా కన్వర్షన్ చేసుకుని దీన్ని ప్లాట్గా విభజించి ఇప్పటికీ డెబ్బై ఒక్క గుంట భూమిని ఇప్పటికీ ఎవరెవరికో రియల్ ఎస్టేట్ వ్యాపారులు అమ్ముకోవడం జరుగుతున్నది. ఇట్టి డెబ్బై ఒక్క గుంట భూమిని ప్రభుత్వం వెంటనే రిసర్వే చేసి ఇక ఎక్కడి వరకు ఉన్నదో హద్దులు నిర్మించి ఇప్పటి వరకు ఎవరైతే వీరికి మోకమైన అద్దు పట్టాలు ఇచ్చారో ఆ పట్టాలను పూర్తిగా రద్దు చేసి అప్పుడు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసిన సబ్ రిజిస్టర్ ఉన్నారో వాళ్ళు పదవిలో ఉంటే వారి ఉద్యోగాన్ని వాళ్ళు సస్పెండ్ చేయాలి, మరి వారిపైన చర్యలు తీసుకోవాలి. లేకుంటే వాళ్ళు రిటైర్మెంట్ అయితే కూడా వారి ఆస్తులను జప్తు చేసి ప్రభుత్వం వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము దేశరాజుపల్లి గ్రామ ప్రక్షాళన డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజులలో మేము కలెక్టరేట్ ముట్టడి, రోడ్ రాస్తా రోకాలు, ఇటు భూమిని ప్రభుత్వం ఆక్యుపై చేసుకునే వరకు తగు చర్యలు అంటే మేము ప్రభుత్వ ప్రజల తరఫున పూర్తి కొట్లాడడం జరుగుతుందని చెప్పి మేము మీ తరఫున మేము ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఈరోజు సర్వే కోసం సర్వేయర్ వచ్చిండని విన్నాము. ఏం జరిగింది? సర్వేయర్ వచ్చి ఏం చేశారు?
సర్వేయర్ గారు రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు ఇద్దరు వచ్చి ఈ రోజు ఉదయం వచ్చి చుట్టూ బౌండరీలు చూసుకున్నారు. రేపు మా గ్రామంలో రెవెన్యూ సదస్సు ఉన్నది. రెవెన్యూ సదస్సు వచ్చిన రోజు ఎంఆర్ఓ గారు మేమందరం మోకా పంచనామా చేసి ఇక్కడ బోర్డు నిర్మాణం చేపడతాం. ఇటు భూమిని కూడా ఎవరిను దీనిలో ప్లాట్లను కూడా వాళ్ళకి నోటీసులు పంపించి వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా తెలిపారు. చూద్దాం రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో. ఏం జరగని యెడల ప్రజా ఉద్యమాలు చేయడానికి మేము గ్రామస్తులు అందరం కొట్లాడి ఇటు భూమిని దుర్వినియోగం కాకుండా మేము అందరం కృషి చేస్తామని చెప్పి చెప్తున్నాం.
ఇప్పుడు ఈ స్థలంలో ఇంతకుముందు గతంలో ప్రభుత్వ స్థలం అని బోర్డులు పెట్టిండ్రు. ఆ బోర్డులను ఎవరు తీసేసిండ్రు?
ప్రభుత్వ ప్రభుత్వ స్థలం అని చెప్పి రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారును మరియు వాళ్ళ సిబ్బంది వచ్చి బోర్డులు పెట్టారు. పెట్టిన వాళ్ళు తెల్లారే దాన్ని తీసుకుపోయి ఎక్కడో దుర్వినియోగం చేసి బయట పడేయడం జరిగింది. ఎందుకంటే ఈ దళారులు ఏంటంటే రియల్ ఎస్టేట్ దళారులు వాళ్ళను మభ్య పెట్టుకుంటూ అధికారులను మభ్య పెట్టుకుంటూ ఈ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు కనుక మరలా బోర్డు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు బోర్డులు పెట్టిన వాటిని తీసేసిండ్రు అని మీరు మళ్ళా రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకుపోయినారా గతంలో?
వారి దృష్టికి తీసుకుపోయినాం, ఫిర్యాదు కూడా చేసినాం. ఫిర్యాదు చేస్తే ఏంటంటే వాళ్ళు ఇక కొందరు రాజకీయ నాయకులు అండదండలతో ఏంటంటే దీన్ని పక్కదారి పట్టించారు.
మీ పేరు?
వంచ మహేందర్ రెడ్డి, నేను దేశరాజపల్లి మాజీ ఎంపీటీసీ.
వెగడ శ్రీనివాస్, గ్రామం దేశరాజపల్లి, మండలం రామడుగు, జిల్లా కరీంనగర్. మా దేశరాజపల్లి విలేజ్ పరిధిలో కానీ నాలుగు వందల ఏడు సర్వే నంబర్లు కానీ డెబ్బై గుంట సీలింగ్ భూమి. ఇది గత ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి పట్టాదారుగా సబ్ రిజిస్టర్ గారు సృష్టించి డాక్యుమెంట్లు సృష్టించి దొంగ పట్టా చేసి స్టార్ట్ చేసింది. అప్పటి డాక్యుమెంట్ చూసిన సబ్ రిజిస్టర్ను ఫస్ట్ తక్షణం తక్ష- అప్పుడే సస్పెండ్ చేస్తే ఇంత దూరం కాపో. అట్లాంటి వాళ్ళు కొందరు అదే డాక్యుమెంట్ బట్టి సీలింగ్ భూమి అని తెలియక అందరూ కొనుక్కుంటా పోతా ఉన్నారు. ఇది ఇప్పటికి సుద్ధా బాగా మోసం జరుగుతూ ఉంది. ఎన్నడుకున్న ఈ గ- ఈ భూమిని గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలోని గ్రామ పంచాయతీ అడ్వాన్స్ చేసుకొని పేదలకు కానీ గ్రామ పంచాయతీ డెవలప్ గురించి కానీ యూజ్ చేసుకోవాలని మా గ్రామ ప్రజలందరూ కోరుకుంటున్నారు.
ఇది మొదటిసారి ఎవరు దీన్ని అమ్మడం జరిగింది? అవునా?
అది ఫస్ట్ గ్రామ ప- మా సీలింగ్ భూమి అనేది ఎస్సీలకు కేటాయించింది గవర్నమెంట్.
ఓకే.
వాళ్ళు ఆ తెలియకుండా సబ్ రిజిస్టర్ గారు డాక్యుమెంట్ సృష్టించింది. అది
ఓకే, ఎవరి పేరు మీద చేసారు అప్పుడు ఫస్ట్ డాక్యుమెంట్?
నా పేరు ఎడమ వెంకటరెడ్డి, దేశరాజుపల్లి గ్రామం, రామడుగు మండలం. అయితే ఇప్పుడు మా మిత్రులందరూ చెప్పిన విధంగా ఈ నాలుగు వందల ఏడు అనేది వాస్తవంగా ఈ సీలింగ్ భూమి. సీలింగ్ భూమిని అయితే ఏం చేసిండ్రు, దళితులకు పంచడం ఏర్పాటు చేసిండ్రు. ఆ సమయాలలో చెరువుకు తూర్పు వైపునున్నది ఆ బోర్ను ఉన్నటువంటి భూములు వాళ్ళకి అందరికీ పంచగా కొంతమంది దళితులకు రాలేదు. అట్లాంటి వాళ్ళకు ఈ ఇంకో నలుగురు విషయంలో ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈ కంకణాల పోచయ్య, కంకణాల చిన్న పోచయ్య, పెద్ద పోచయ్య, గొల్ల రాజయ్య, గొల్ల లక్ష్మయ్య వీళ్ళకి కేటాయించడం జరిగింది. వీళ్ళకి కేటాయించడం జరిగితే ఆర్థికంగా ఏమి విషయాలు లోపల జరిగినాయో కానీ వాళ్ళు వ్యక్తిగతంగా బయటకు రాకుండా చిన్న చిన్నగా మొదట ఒకరు పోచయ్య వాళ్ళు అమ్ముకున్నారు, తర్వాత రెండో పోచయ్య అమ్మిండు. ఇలా మళ్ళీ గొల్ల రాజయ్య, గొల్ల లక్ష్మయ్య వీళ్ళు కూడా అమ్ముకోవడం జరిగింది. అమ్ముకోవడం జరిగింది కానీ అప్పుడు కూడా వ్యతిరేకత ఏర్పడింది. మీరు గవర్నమెంట్ భూమిని ఎట్లా అమ్ముకుంటారు, పట్టు ఎట్లా చేస్తారు అనే విషయం కూడా వచ్చేసింది. వచ్చినప్పుడు ఏమైందంటే ఈ దళితుల ఈ మధ్య దళారులు వీళ్ళను లోబర్చుకొని దీనికి మేము ఏర్పాటు చేస్తాం, మీరైతే మాకు సంతకం పెట్టాలి అని చెప్పేసి దీన్ని గొల్ల శ్రీనివాసు వాళ్ళ నాన్న రాజయ్య వాళ్ళు అమ్మినప్పుడు విషయం నాకు ప్రత్యక్షంగా తెలిసింది కనుకనే విషయం చెప్పడం జరుగుతుంది. దీన్ని మా కొత్తపల్లి వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళకు రిజిస్ట్రేషన్ జరిగింది. ఆడ తర్వాత ఇక వాళ్ళ చేతులు మారినాయండి, చాలా రకాలుగా గొడవలు జరిగినాయి. ఆ పాతిన తర్వాత కనీళ్ళని తీసేసిండ్రు. ఒక దళితుడు ఒక దళారి అమ్మిన తర్వాత ఇంకో దళారి, ఇది సీలింగ్ భూమి అని తెలిసిన తర్వాత వాళ్ళు తొందర తొందర తెలియకుండా లోపలనే జరిగి ఈ మభ్య పెడుతూ మోసం చేసుకుంటూ ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి ఈ భూమి గవర్నమెంట్ భూమి అని తెలిసినప్పుడల్లా లోపాయికారిగా పట్టా మార్చుకుంటూ చివరి దశకు వచ్చే వరకు ఏం జరిగిందంటే, ఇప్పుడు మొన్న మా రైల్వే కింద ల్యాండ్ పోయినప్పుడు ఇండ్లు కోల్పోయింది చాలామంది. వాళ్లకు ఈ ప్లేస్ ఇస్తే బాగుంటుందన్న ఆలోచన మా దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు, గ్రామాధికారులు కూడా కొందరు ప్రయత్నం చేశారు. చేసినప్పటికీ వాళ్ళ ఫలితం ప్రయత్నం ప్రయత్నంగానే మిగిలిపోయింది. ఈ అధికారంలో ఉన్నటువంటి వారు దీన్ని ముందుకు రానివ్వలేదు చెప్పేసి వాళ్ళకి ఎక్కడో ఇస్తానన్నారండి. ఊరు వదిలిపెట్టి పోవడం ఎట్లా అని వాళ్ళు సందిగ్ధంలో ఉంటే చివరికి తీసుకుపోయి వాళ్ళను మా ఊరి రైతు వేదిక అంటే ఇప్పుడు కొత్తపల్లి శివారు కెనాల్ దగ్గర చూపించడం జరిగింది. వాళ్ళకి వాళ్ళు ఇల్లు ఇడిచిపెట్టి అంత వదిలిపెట్టి ఎట్లా వెళ్ళాలన్న బాధతోటి ఆ అటు పోలేక ఈడు ఉండలేక నానా అవస్థలు పడుతున్నారు. ఈ భూమిని కనుక గవర్నమెంట్ తక్షణమే సేకరించి ఏది హద్దులను బిటాయించుకొని భూమి సర్కారు స్వాధీనం చేసుకొని మా గ్రామ పంచాయతీకి సంబంధించి డెవలప్ కన్నా ఉపయోగించండి, లేదంటే ప్రజోపయోగానికన్నా ఉపయోగించుకోండి. ఇది మేము సుమారుగా దాదాపు ఒక ఎకరమే పది కోట్లు పలుకుతుందండి మార్కెట్ వాల్యూ. గవర్నమెంట్లో ఏం చెప్పుకుంటున్నారో తెలియదు మాకు, కానీ రైతుగా నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు మా ల్యాండ్లే ఉన్నాయి రెండు కోట్ల వరకు లోపల ఉన్న ల్యాండ్సే. ఇది మెయిన్ రోడ్లో ఉంది. దీని విలువ రాను రాను ఇంకా బంగారం కంటే ఎక్కువ పెరుగుతుందండి. ఇది తక్షణమే ఇది గవర్నమెంట్ స్వాధీనం చేసుకొని తగు చర్య తీసుకోవాలి మోసం చేసిన వారందరి మీద అని నేను కోరుకుంటున్నాను.
నా పేరు సునాకర్ రెడ్డి, దేశరాజపల్లి గ్రామం, రామడుగు మండలం. ఈ ఫోర్ not seven భూమి సీలింగ్ కింద ఇప్పుడు గవర్నమెంట్ భూమి. దీన్ని మొత్తం రిజిస్ట్రేషన్లు రిజిస్ట్రేషన్లు మూడు నాలుగు రిజిస్ట్రేషన్లు అయినాయి. ఎవరు కానీ అధికారులు కానీ ఎవరు కానీ పట్టించుకోవడం లేదు. మా దగ్గర లీడర్లు కూడా వారు కూడా పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఈ భూమి రేపు గ్రామ డెవలప్మెంట్ కోసం మాకు చేయాలని, ప్లస్ వేరే విలేజ్లలో కూడా ఇదే ప్రాబ్లం ఉన్నది, అన్ని విలేజ్లలో ఉన్నది. కానీ అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. మేము కూడా చాలాసార్లు కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి కూడా వినతి పత్రాలు ఇచ్చినాము. మేము చాలా వరకు ఎవరు వచ్చినా కూడా బోర్డులు బోర్డులు వాతినా కూడా బోర్డులు కూడా తీసేస్తున్నారు, పట్టాలు చేయించుకుంటున్నారు. ఏమన్నా అంటే మమ్మల్ని ఊరు మేము వచ్చి అడ్డం తిరిగితే మమ్మల్ని బెదిరిస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ ఇది దీన్ని పట్టించుకొని మాకు దేశరాజపల్లె గ్రామానికి మాకు డెవలప్మెంట్ కోసం మా మాకు గ్రామ పంచాయతీకి అప్పగించాలని మా యొక్క వినతి.
నా పేరు బండారు మధుకర్, దేశరాజపల్లి గ్రామం, రామడుగు మండలం. మా ఊర్లోని నాలుగు వందల ఏడు సర్వే నెంబర్ సీలింగ్ భూమిని కొందరు కబ్జాదారులు కబ్జా చేసుకొని ఎవరికి వారి ఇష్టానుసారం పట్టాలు చేసుకోవడం జరిగింది. కావున మా ఊరికి గ్రామ పంచాయతీకి సంబంధించి పేదలకు కానీ గ్రామ పంచాయతీ నిర్మించుకోవడానికి కానీ అవసరాని కోసం భూమి లేకుండా అయిపో అయింది. కావున అధికారులు దీన్ని దృష్టి పెట్టి గ్రామ పంచాయతీ అవసరం నిమిత్తం వాడాలని డిమాండ్ చేస్తున్నాం.
మేడం నమస్తే మేడం. ఇప్పుడు రీసెంట్గా దేశరాజుపల్లి రామడుగు మండలి దేశరాజుపల్లి గ్రామానికి చెందిన సీలింగ్ భూముల పైన రిజిస్ట్రేషన్లు నడుస్తున్నాయి, ఇవన్నీ రద్దు చేయాలని చెప్పేసి అక్కడి ప్రజలు కోరుతున్నారు. ఇది మరి సీలింగ్లో ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్లు ఎలా జరిగాయి అనే దాని మీద ఏమైనా వివరణ ఇవ్వగలరా మేడం?
మీరు అడిగిన దానికంటే ఇది దేశాపల్లి గ్రామంలో survey number four nought seven ఏదైతే ఉందో అది సీలింగ్ ల్యాండ్. తర్వాత ఎకరం ఇరవై ఒక గుంట అసైన్మెంట్ కావడం జరిగింది ప్రభుత్వం నుంచి. సీలింగ్ అయిన తర్వాత ల్యాండ్లెస్ పూర్ వాళ్ళకి అసైన్మెంట్ అయింది. దాని విషయంగా కూడా అసైన్మెంట్ అయిన తర్వాత ఎవరైతే అసైనీస్ ఉన్నారో వాళ్ళు పిఓటి అట్రాక్ట్ అయింది. అంటే పిఓటి మీన్స్ భూమి అమ్మరాదు, కొనరాదు. బట్ వీళ్ళు కూడా వేరే వాళ్ళకు అమ్మడం జరిగింది. ఇది నాకు దృష్టికి వచ్చిన తర్వాత మనము వెంటనే కలెక్టర్ గారికి నివేదిక సమర్పించడం జరిగింది. అదే విషయంగా ఎయిటీన్త్ రోజు ఏదైతే మనకి భూభారతిలో సదస్సులో రోజు అక్కడ ఎక్స్ ఎంపీటీసీ గారు, కొందరు ప్రజలు కూడా ఆ భూమి మనం స్వాధీనం చేసుకోవాలని కోరడం జరిగింది. ఆ విషయంగా మనము గత వారం రోజుల క్రితం, పది రోజుల క్రితమే కలెక్టర్ గారికి నివేదిక సమర్పించడం జరిగింది. అదే విషయంగా మనము ట్వంటీ టూ ఏ ఏదైతే ఇప్పుడు మనకి నిషే నిషేధిత భూముల జాతాలో జాబితాలో ఉండవలసిన నంబర్లలో కూడా వీటిని కూడా పొందుపరచడం జరిగింది.